Hi everyone, welcome back to my channel. This is Shivani. So నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ లాస్ట్ వ్లాగ్ చూడని వాళ్ళకి ఈ వ్లాగ్ ఏంటో అర్థం కాదు. సో లాస్ట్ వ్లాగ్ చూసి ఈ వ్లాగ్ చూడండి. సో బేసికల్గా మేము హైదరాబాద్లోంచి గోకర్ణ ట్రావెల్ చేస్తున్నాము. సో ట్రావెల్ చేశాక ఇప్పుడు మాకు దర్శనం అనేది అయిపోయిందనమాట గోకర్ణలో. సో అదంతా కూడా నేను ప్రీవియస్ వ్లాగ్లో హిస్టరీతో సహా నేను మెన్షన్ చేశాను. సో చూడండి. సో వెకేషన్కి వచ్చినప్పుడు నార్మల్గా మనం ఎంజాయ్మెంట్ ప్లేసెస్ని పిక్ చేసుకుంటాము, అది కామన్. కానీ ఇలాంటి డివోషనల్ ట్రిప్స్ కూడా వెళ్తూ ఉండాలి. సో గోకర్ణ కూడా అలాంటిది అనమాట. మనం లైఫ్ టైంలో ఒక్కసారైనా ఖచ్చితంగా విజిట్ చేయాలి అనుకునే ప్లేస్ మాత్రం గోకర్ణ. సో ఇక్కడైతే ఇది మన హిస్టరీ అనమాట. మనం మన పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇలాంటి ప్లేసెస్ మనం విజిట్ చేపిస్తూ ఉండాలి. సో అప్పుడు మన ఎథిక్స్, వాల్యూస్ అనేవి వాళ్ళకి మంచిగా అర్థమవుతాయి అన్నమాట. సో అందుకని మనం ఎప్పుడు పిక్నిక్ స్పాట్సే కాకుండా మనం ఇలా డివోషనల్ ప్లేసెస్ కూడా పిక్ చేసుకొని మన పిల్లలకి మన ఎథిక్స్ అండ్ వాల్యూస్ అన్నీ కూడా మనమే ఇంట్రడ్యూస్ చేయాలి, మనమే నేర్పించాలి. సో మేమైతే టెంపుల్లో చాలా చాలా మంచి పాజిటివిటీ అనేది మేము ఎక్స్పీరియన్స్ చేసాము. అండ్ ఆత్మలింగం అనేది దర్శించుకోవడం చాలా చాలా అదృష్టం అని చెప్పాలి. సో అలాంటి ప్లేసెస్కి మేము వచ్చినందుకు we feel so blessed. And దర్శనం అయిపోయాక మేమైతే ఇప్పుడు మళ్ళీ ఒక రిసార్ట్ బుక్ చేసుకొని ఇక్కడికి, I mean బీచ్లో ఉండే రిసార్ట్ బుక్ చేసుకున్నామని చెప్పాను లాస్ట్ వీడియోలో. సో అదే రిసార్ట్ అనమాట. సో ఇది బీచ్ అనమాట. బీచ్ ఆనుకునే మా రూమ్ అనేది ఉంది. సో రూమ్ అనేది కొంచెం చిన్నగా ఉంది, బట్ చాలా చాలా బాగుందన్నమాట రూమ్. అంటే మనం ఒక విలేజ్ థీమ్ అట్మాస్ఫియర్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. దీని పేరు వచ్చేసి ఓం బూదా. సో ఇది బీచ్లోనే ఉంది. సో ఫుడ్ కానీ లిక్కర్ కానీ ఏది కూడా మనం బీచ్ లోపలికి ఎంటర్ చేసుకోవడానికి వీల్లేదు. ఏదున్నా సరే మనం మన రిసార్ట్లోనే తినాలి. సో మేము ఈ గోవాకి చాలాసార్లు విజిట్ చేసాం, కానీ ఇలా గోకర్ణలో కూడా అలాగే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అలా అయితే అస్సలు లేదు. బీచ్ అనేది చాలా ప్రైవసీ ఉంది ఇక్కడ. అండ్ ఫుడ్ కానీ ఏది కానీ బీచ్ లోపలికి ఎంటర్ కావద్దు. గోవాలో ఏంటంటే అక్కడే చాలా రష్ ఉంటారు. అండ్ బీచ్ లోపలే అన్ని ఈవెంట్స్ అవుతుంటాయి. లైక్ ఫుడ్, లిక్కర్ అవన్నీ కూడా బీచ్ లోపలే అలౌ చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే బీచ్లో అసలు ఏది అలో లేదు. అండ్ బీచ్లో కూడా అసలు క్రౌడే లేదు. చాలా ప్రైవసీ అనిపించింది. అండ్ మేము కూడా నాన్ సీజన్లో వెళ్ళినందుకు అనుకుంటా, బట్ ఓకే సీజన్లో వచ్చినా కూడా బీచ్ అయితే క్రౌడ్ ఉండదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బీచ్ చాలా నీట్గా ఉంది. అండ్ అస్సలు చెత్త ఇలాంటివి ఏమీ లేదనమాట. అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ రిసార్ట్ వాళ్ళు కూడా లోపల చాలా బాగా ఏమంటారు నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సో పిల్లలకైతే రిసార్ట్ లోపల ఆడుకోవడానికి చాలా చాలా గేమ్స్ ఉన్నాయన్నమాట. సో పిల్లలతో వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఈ రిసార్ట్ని మీరు ఏమంటారు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో మేము గోకర్ణలో చాలా రిసార్ట్స్ మేము సర్చ్ చేసాము. ఎంత లగ్జరియస్ రిసార్ట్కి వెళ్దాం అనుకున్నా కూడా అన్ని రిసార్ట్స్కి, మ్యాక్సిమం అన్ని రిసార్ట్స్కి చిల్డ్రన్స్ అలో లేదనమాట. మేబీ ఎందుకు అనేది నాకు అసలు అక్కడ అర్థం కాలేదు. మళ్ళీ మేబీ నేను ఏమనుకుంటున్నా అంటే వాళ్ళు అంతా చెత్త చెత్త చేస్తారు లేదా డిస్టర్బెన్స్ అని అవాయిడ్ చేస్తున్నారేమో కిడ్స్ని చాలా ప్లేసెస్లో. ఇక్కడే కాదు, నేను మైసూర్లో కూడా మేము suite room, business suite room book చేసుకుంటే అక్కడ పిల్లల్ని అలో చేయలేదు. సో మళ్ళీ మేము మా రూమ్ చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. సో అలా మ్యాక్సిమం చాలా ఏరియాస్లో, మీన్ చాలా రిసార్ట్స్లో కిడ్స్ని అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకో అది మాత్రం నాకు ఫెయిర్ అనిపించట్లేదు. సో మేము ఇక్కడ ఇంకా డిన్నర్ చేస్తున్నాము. ఈవినింగ్ కొంచెం స్నాక్స్ ఎలా తీసుకొని నైట్ ఇంకా డైరెక్ట్ డిన్నర్ చేస్తున్నాము. సో ఇక్కడ ఫుడ్ కొంచెం మనం అడ్జస్ట్ అవ్వాలి. అండ్ ఇప్పుడు నేను మీకు చెప్పినట్టు లాస్ట్ వ్లాగ్లో నేను చెప్పాను, చాలా చాలా హిడెన్ మిస్టీరియస్ టెంపుల్కి నేను ఇప్పుడు తీసుకెళ్తున్నా మీ అందరినీ. అది కూడా పార్వతీదేవిది. అక్కడ పార్వతీదేవి లిటరల్గా వెలిసిందనమాట. సో అక్కడికి తీసుకెళ్తున్నాను. అంతకంటే ముందు నేను ఇప్పుడు మీ అందరినీ మురుడేశ్వర్ తీసుకెళ్తున్నాను. మురుడేశ్వర్ చాలా ఫేమస్ టెంపుల్. అందరికీ అదొక డ్రీమ్ ఉంటుంది, మురుడేశ్వర్ వెళ్ళాలి, అక్కడ ఆ సీనరీ అంతా చూడాలి అనేది చాలామందికి డ్రీమ్ ఉంటుంది. సో అలాగే నేను కూడా నా డ్రీమ్తో మురుడేశ్వర్ వచ్చాను. ఇక్కడ ఈ మురుడేశ్వర్ ఏంటంటే మొత్తం ఓషన్లో ఉంటుందన్నమాట. సో మధ్యలో టెంపుల్ ఉంటుంది, 3 సైడ్స్ మొత్తం కూడా సముద్రం అన్నమాట. దాని మధ్యలో ఇది కట్టించారు. సో చూస్తున్నారు కదా, one of the tallest temple అన్నమాట ఇది. అండ్ ఇది చాలా చాలా ఫేమస్, చాలామంది ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. సో చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉంది టెంపుల్, ఇది ఎన్ని ఫ్లోర్స్ ఉందో అసలు. సో దీనికైతే మేము టైమింగ్స్ చూసుకోకుండా వెళ్ళాం కాబట్టి లోపలికి మేము వెళ్ళలేదు, బయట అయితే చూసేసి వచ్చాము. మళ్ళీ ఒకసారి విజిట్ చేయొచ్చులే అని ఇంకా ఆడ్ టైమింగ్స్లో వెళ్ళాము. టెంపుల్ టైమింగ్స్ కాకుండా మేము క్లోజ్ ఉన్న టైమింగ్స్కి వెళ్ళాము. సో మేము వెళ్ళింది 1 o'clock అయితే మళ్ళీ టెంపుల్ రీఓపెన్ అయ్యేది 3 o'clock అంట. సో అంత 2 hours of difference మాకు వస్తుంది. అండ్ జర్నీ మేము ఇంకా చేయాలి. సో కాబట్టి మేము ఇంకా బయట నుంచే దర్శనం చేసుకొని మొక్కుకొని వచ్చేసాము. బట్ బయట నుంచి అయితే బాగా ఎంజాయ్ చేసాము. అంటే చూడ్డానికి ఆ కళ్ళు సరిపోలేదు, అంత పెద్ద గుడి, అంత పొడుగు గుడి అని చెప్పొచ్చు. అండ్ పక్కన కూడా శివుడి విగ్రహం అనేది చాలా పెద్దగా ఉంది. సో ఇవన్నీ చూసే ప్లేసెస్ అన్నమాట. లైఫ్ టైంలో ఒక్కసారన్నా మనం వీటిని అన్నిటినీ చూసి బాగా ఎంజాయ్ చేయాలి.
సో చూస్తున్నారు కదా, అన్నీ ఇక్కడ అన్నీ భారీ భారీ విగ్రహాలు ఉన్నాయి. సో ఏనుగు బొమ్మ కూడా చాలా భారీగా ఉంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఎంట్రన్స్ దగ్గర ఇట్లా రెండు ఏనుగు బొమ్మలు చాలా భారీగా పెట్టారు. అండ్ ఇక్కడ ద వరల్డ్లోనే second largest statue of Shiva ఉందన్నమాట. దానికి ఇది చాలా ఫేమస్ అనమాట. చూపిస్తున్నా కదా, ఇదే స్టాచ్యూ అనమాట. ఇది వరల్డ్లోనే సెకండ్ లార్జెస్ట్ స్టాచ్యూ అనమాట శివుడిది. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ అనుకుంటా లోపలికి వెళ్ళేది. సో మేమైతే లోపలికి వెళ్ళలేదు, అందుకని నేను బయట నుంచే చూపిస్తున్నా. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎలా ఉంటుంది లోపల అనేది నాకు కమెంట్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి స్టోరీ, మనకి శివుడు రావణునికి ఆత్మలింగం ఇస్తాడు కదా, ఆ ప్లేస్ ఇక్కడే శివుడు ప్రత్యక్షమయ్యాడు రావణునికి అని చెప్తున్నారు. బట్ ఇది ఒక మిత్ అని కూడా కొంతమంది చెప్తున్నారు. మరి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది నాకు కూడా తెలీదు. సో ఇదైతే స్టోరీ దాని దగ్గర మురుడేశ్వర్కి ఉన్న స్టోరీ అది. అండ్ నేను ఇప్పుడు చెప్పాను కదా హిడెన్ మిస్టీరియస్ టెంపుల్ అనేసి, దీని స్టోరీ అయితే చాలా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వినండి. ఇది వచ్చేసి కాటిల్లో ఉందన్నమాట. కర్ణాటకలో ఉన్న కాటిల్లో మనం ఇప్పుడు ఈ టెంపుల్ని అయితే చూడొచ్చు. సో ఇది చాలా ఫేమస్ టెంపులే, బట్ అంత ఎక్కువగా ఎవరికి తెలీదు. అంటే కర్ణాటకలో తెలిసి ఉండొచ్చు, బట్ మన తెలుగు స్టేట్స్ వాళ్ళకి తెలిసి ఉండదు అని నేను అనుకుంటున్నాను. తెలిస్తే మాత్రం కమెంట్స్లో చెప్పండి. ఇది వచ్చేసి శ్రీ దుర్గా పరమేశ్వరి టెంపుల్ అనమాట. ఇది కాటిల్లో ఉంది. సో దీని హిస్టరీ ఏంటంటే, అరుణాసుర అనే ఒక రాక్షసుడు బ్రహ్మదేవుని నుంచి ఒక వరం తీసుకుంటాడు. ఆ వరం ఏంటంటే, తను రెండు కాళ్ళు కానీ నాలుగు కాళ్ళు కానీ ఉన్న వేటితోటి కూడా తను డెత్ అనేది, తనకి మరణం అనేది ఉండకూడదు అని బ్రహ్మదేవుని నుంచి అతను వరం తీసుకుంటాడనమాట. సో ఆ వరం తీసుకొని ఇంకా భూమి మీద ఏ దేవతలకు కూడా పూజ చేయకుండా, ఎలాంటి ఋషులు యాగాలు చేయకుండా అలా వాళ్ళందరినీ అడ్డుకుంటూ ఇంకా రాక్షసులదే పై చేయి అయ్యేలాగా ఆ అరుణాసురుడు అలా చేశాడనమాట. సో అప్పుడు ఋషులు అందరు కలిసి శివుడిని వేడుకుంటే, అప్పుడు శివుడు నన్ను కాదు ఆదిశక్తిని వేడుకోండి అని చెప్తాడనమాట. సో ఆదిశక్తి అంటే ఇక్కడ పార్వతీదేవి కదా. సో అందరూ ఋషులందరూ కూడా పార్వతీదేవిని వేడుకుంటే తను అప్పుడు ఇక్కడ నందిని అనే రివర్ ఉంటుందన్నమాట. తను ఎవరంటే నంది వాళ్ళ కూతురు అనమాట. సో ఆమె గర్భంలో జన్మిస్తాను అని పార్వతీదేవి చెప్తుందనమాట. అలా పార్వతీదేవి ఆ నందిని, ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా ఈ రివర్ మొత్తం వచ్చేసి నందిని దేవి రివర్ అనమాట. సో ఆ నందిని దేవి కడుపులో పార్వతీదేవి జన్మిస్తుంది. అప్పుడు ఆ అరుణాసుర రాక్షసుడు ఆ పార్వతీదేవి అందానికి ఇంప్రెస్ అయిపోయి ఆమె వెంట పడుతున్నప్పుడు పార్వతీదేవి అతన్ని రెచ్చగొట్టినట్టు ఏమంటారు ఆట పట్టించిందనమాట. సో అప్పుడు ఆ అరుణాసురునికి కోపం వచ్చి ఆ అమ్మవారిని ఏమంటారు చంపేయడానికి వస్తాడనమాట. కోపంతో అమ్మవారిని చంపాలని చూస్తాడు. సో అప్పుడు అమ్మవారిని చంపడానికి చూసిన వెంటనే అమ్మవారు అక్కడ రాయిలాగా మారిపోయారనమాట. సో అప్పుడు ఆ రాయిలాగా మారినా కూడా అరుణాసురుడు రాక్షసుడు ఆ బండని పగలగొట్టడానికి చూస్తాడనమాట. అప్పుడు అలా పగలగొడుతున్నప్పుడు ఆ తేనెటీగలు వచ్చి, అంటే ఆ తేనెటీగలు ఆ రాయి లోపల నుంచి వచ్చాయన్నమాట. సో ఆ రాయి లోపల నుంచి ఆ తేనెటీగలు వచ్చి ఆయనని చంపేశాయన్నమాట. సో అది ఈ టెంపుల్ స్టోరీ అన్నమాట. అలా అరుణాసురుడు అనే రాక్షసుడు అంతమైపోయాడు. సో అతనికి ఉన్న వరం వల్ల, అంటే రెండు కాళ్ళు కానీ నాలుగు కాళ్ళు ఉన్నవి ఏవి ఆయనను చంపలేవు కాబట్టి అలా అమ్మవారు తేనెటీగలతో చంపించిందనమాట. సో అది ఈ టెంపుల్కున్న మహిమ అండ్ అమ్మవారికి ఉన్న మహిమ అనమాట. ఇది ఒక శక్తిపీఠం లాగా కూడా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. సో అంతే కదా, ఇక్కడ నిజంగా పార్వతీదేవి వచ్చి ఉంది అని మనకి పురాణాలు చెప్తున్నాయి కాబట్టి సో ఇది చాలా పవర్ఫుల్ ప్లేస్. అందరూ కూడా విజిట్ చేయండి, అమ్మవారిని దర్శించుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నది చుట్టూ ఉందన్నమాట. సో ఈ నదికి కూడా చాలా మహత్యం ఉంది. ఇదంతా చుట్టూ నది, మధ్యలో అమ్మవారు వెలిసిందనమాట. సో ఇది చూసుకోవడం అనేది మన అదృష్టం అనే అనుకోవాలి. అండ్ ఇది మంగళూరు నుంచి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఉంది, కాటిల్ అనే ప్లేస్ ఇది. అండ్ ఇది శ్రీ దుర్గా పరమేశ్వరి టెంపుల్ అనమాట. సో అందరూ కూడా విజిట్ చేయండి. సో మేము కూడా ఇప్పుడు దర్శనం చేసుకోవడానికని వెళ్తున్నాము. సో లోపల ఏది కూడా వీడియోస్ అవన్నీ కూడా తీయకూడదు. ఇదంతా కూడా గుడి బయట అనమాట. లోపల వీడియోస్ అనేవి అలో ఉండదు. సో నేను ఇదంతా టెంపుల్ బయట ఇదంతా నేను షూట్ చేస్తున్నాను. టెంపుల్ లోపల అయితే ఏం చూపించలేదు. అమ్మవారు అయితే చాలా చాలా పవర్ఫుల్గా ఉన్నారు లోపల. ఇక్కడ వెళ్ళినాక మనం ప్రదక్షిణలు చేసుకున్నాకనే అమ్మవారిని దర్శనం చేసుకోవాలంట. ఇది అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఇది అమ్మవారికి ఆనుకునే లెఫ్ట్ సైడ్ లోపల నుంచే మనకి ఈ రివర్ అనేది ఉంది. సో ఇక్కడ వెళ్ళి కాలు కడుక్కొని అమ్మవారిని దర్శించుకున్నాము. అండ్ ఇది ఇక్కడ వ్లాగ్ అనమాట. సో ఇక్కడ అన్నదానం ప్రసాదాలు అవన్నీ కూడా మనకు ఉన్నాయి. సో ఇది అన్నదానం హాల్ అనమాట. చాలా పెద్దగా ఉంది. నది మాత్రం చాలా హైలైట్ ఉంది, చుట్టూ నది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఏదైనా తప్పు ఉంటే కమెంట్స్లో చెప్పండి. And if I'm wrong just correct me. And ఇప్పుడు ఇంకా మేము ఇక్కడ నుంచి హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. మళ్ళీ లాంగ్ డిస్టెన్స్ కాబట్టి మేము మళ్ళీ శివమొగ్గలో స్టే చేసాము. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అండ్ షేర్.